హలో
ఏమన్నా బాగున్నావునా?
బాగున్నానా గంధన బాగున్నా సినా గుర్తుపట్టినా సినా.
గుర్తు గుర్తుపట్టినా లేదా? ఓకే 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 నెమరి పౌరు బాగానే తెలుస్తా. యాడికి పోలే ఈరోజు?
యాడికి పోలేదనా?
ఓకే ఓకే అది ఆస్తిలో భాగం ఇవ్వలేదని నిన్న వచ్చిండ్రన్న ఒక ఐదారు మంది మీ తమ్ముడు వాళ్ళు వచ్చిండ్రి. ఏం సమస్య ఏమి ఇవ్వకపోవడానికన్నా నాయనకి ఇష్టం రాసిస్తా అంట కదా.
అన్నా ఆస్తిలో భాగం అంటే లేదన్నా, ఒక మాట చెప్తాను.
నాకు నా షార్ట్ కట్ లో లే జంపుగా లేకుండా సింపుల్ గా చెప్పు నాకు ఒకసారి క్లారిటీగా.
ఆస్తి సిం సింపుల్ గా చెప్పేస్తా. ఆ తల్లిదండ్రులు ఉన్నారు,
ఆ తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, ఓకే.
ఓకే.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు నేనేం పంచుకోలే, వాడేం పంచుకోలే. ఇప్పుడు నేనేం చెప్తున్నా, వాళ్ళు తదంతరం ఏమన్నా కానీ ఇప్పుడైతే ఎవరికి పంచియరు.
ఉమ్, ఉమ్,
వాడు ఏం చేయాలా ఇప్పుడు? ఇప్పుడు కావాలంట వానికి ఆస్తి.
ఓకే.
ఇప్పుడు పెళ్ళి అయ్యి
వాళ్ళు వాళ్ళు చనిపోయి వాళ్ళు చనిపోయిన తర్వాత ఎవరు పంచుతారు?
ఇప్పుడు మేమే అన్నదమ్ములు కూర్చొని పంచుకోవాలన్న దాంట్లో.
ఇప్పు ఇప్పుడే ఎవరిది వాళ్ళు డిసైడ్ చేసుకొని ఇప్పుడు వాళ్ళకు ఒక ఇండ్లు ఏదైనా డబ్బు ఉందంటే వాళ్ళ పేరు మీద పెడితే అయిపోయి కదా, ముసలోళ్ళ పేరు మీద.
ఇప్పుడు ఇప్పుడు అవు కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు అంటే దాంట్లో కూడా ప్రాబ్లం ఉంది కదన్నా.
ఆ.
ఇప్పుడు మేము మెత్తబడినారనుకో, వాళ్ళకి ఎవరు చూస్తారన్నా? వాళ్ళు మెత్తబడి
అది ఒక వా- ఇప్పుడు అమ్మ నాయన ఉండడానికి ఒక ఇండ్లు ఉంటది, కొంత డబ్బు ఒక ఐదు లక్షలు పెడదాం వాళ్ళ పేరు మీద, కొంత అదే కొంత అమౌంట్ పెడదాం ఇద్దరు కలిసి.
డబ్బులు ఏడన్నాయి డబ్బులు? వాడు ఇప్పుడు మూడు నెలలకి పెళ్ళైన మూడు నెలలకి ఐదు లక్షలు తీసుకున్నా
ఇంట్లో ఇంట్లో డబ్బులు ఐదు లక్షలు తీసుకున్నాడా?
కూడా ఉండేటివి కదన్నా, బండి అమ్మినటివి
ఆహాహా.
కూడా ఉండేవి కదా సంపాదించుకునేది.
కూడా ఉన్నప్పుడే.
ఆ ఐదు లక్షలు సంపాదించుకునే నేనేం సంపాదించుకోకపోతే ఇప్పుడు ఆస్తి పంచామంటే అన్ని పంచుకుని పోతే వానికేమో ఇల్లు బాగుంది, నా ఇల్లు చూసినామంటే పడిపోయినది
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఇప్పుడు నువ్వు నీళ్ళు బాగాలేదు, ఆ పిల్లోడు నీళ్ళు బాగుంది.
అన్ని రకాల వానికి.
తర్వాత కూడలు ఉన్నప్పుడు ఒక ఐదు లక్షల రూపాయలు బ- బండిలో సంపాదించుకున్నాడు కూడా ఉన్నప్పుడు అనేది నీ ఆప్షను.
అది
ఆ ఇప్పుడు అది ముప్పై ఆరు సెంటు స్థలము, ఇంకా రెండు బావు తల తలమూడి పిల్లనే కొట్టుకూరులో ఐదు సెంట్లు, ఇంకా రెండు ఇండ్లు, ఇంకా పొలం ఏం లేదు కదా.
పొలం ఏం లేదన్నా.
ఆ ఒకసారి ఆలోచన చేయండి అన్న. ఇంకా ఇప్పుడు నాయనోళ్ళు ఉండంగానే మామూలు ప- కొడుకులు విడిపోతారు కదా.
సీనన్నా ఆలోచన ఆలోచన చేయనీకి ఏం లేదు సీనన్నా.
ఆ, ఆ.
వాడు ఐదు లక్షలు తీసుకున్నాడు కదా, నాకు కూడా యాదో ఒక దాంట్లో ఐదు లక్షలు నాకు కూడా సంపాదించాలా తీయాలా బాగా.
మూడు లక్ష మూడు మూడు అది బండి మూడు లక్షలేనేమో కదా.
ఇంకొకటి వానికి మిద్దే మూడు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు
ఆ ఇప్పుడు మీ అక్క కానీ ఉండే కదా డబ్బులు, కానీ అక్కన అయితే చెల్లె అయితే అక్కడ ఆమె
మొత్తం మొత్తం తెచ్చుకున్నాడన్నా.
తెచ్చుకోలే, అమ్మ తెచ్చుకోలే, నేను తొంభై వేలే తెచ్చుకున్నాను అంటుండ్రే.
లక్ష పదివేలు వానికి అప్పు ఉన్నారు వాళ్ళు. అది ఎట్లా అప్పు?
ఇంకొక లక్ష
పక్కన స్థలం కొన్నాము, రిజిస్టర్ చేయడానికి ఆపుతున్నాడు వాడే, అడ్డం చేస్తున్నాడు.
ఇంకో లక్ష పదివేలు వెళ్తాయి వాళ్ళ కాడ అంతే.
వెళ్తాయి రిజిస్టర్ చేపి మేము ఇస్తాము నీ లక్ష పదివేలు అని చెల్లెలు కూడా అంటుంది.
సరే ఒకసారి క్లారిటీగా ఆలోచన చేసుకోండి. ముసలోళ్ళకు ఒక ఇ- ఇండ్లు పెట్టి కొంత షేర్ ఇంత మీరు డబ్బు పెట్టి వాళ్ళ సే అంటే వా- ఖచ్చితంగా అయితే వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇద్దరు వాళ్ళ సేఫ్టీ ప్లేస్ లో వాళ్ళని పెట్టి ఉండేది ఏదైనా రా- ఆ, స్థలాలు గీసి పొలం ఇండ్లు ఇండ్లు అన్ని పంచి పారేసుకుంటే క్లారిటీ ఉంటది కదా. ఆ మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది అన్న.
ఇప్పుడు సరేనా, స- సరే అన్నా, అన్ని అన్ని పంచుకోవాలనుకుంటున్నావు కదా.
అన్న
ఆ, ఇప్పుడు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు దాంట్లో కూడా నాకు భాగం వస్తుంది కదా.
అది దాని గురించి అడుగుదామన్నా. నాలుగు లక్షల ఎనభై వేలు ఎట్లా ఏం కథ అంటే మీ ను- నువ్వు
సిద్ధార్థ అది కూడా సిద్ధార్థ రెడ్డి పంచాయతీ తెంపినది అది బండిది కూడా.
ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కలిసి కు- అం- అంతా కూడా ఉన్నారా అప్పుడు? బండి అప్పుడు నువ్వు కానీ కూడా ఉంటివా?
అందరు కూడా ఉన్నాం. నాకు పెళ్లి కాలే, వానికి పెళ్లి కాలే అప్పుడు.
అప్పటికి పెళ్లి కాలే.
ఇద్దరు కాలే పెళ్లిలు.
ఉం, ఉం, ఉం.
అప్పుడు అది కూడా లే అంట, వాడంతా వాడు సంపాదించుకున్నాడంట, వాడంతా వాడు తీసుకున్నాడంట అనే మాట చెప్తే ఇంకా నేను ఆడికి కూడా చిన్నోడు ఎంగిల్సను నేను వద్దు అని సరే పోరా బండి.
సరే కనుక్కుంది కను నేనేమంటానంటే వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఆస్తి పంచకుండా వాళ్ళ నుంచి నాకు మా నాయనతో, మా అన్నతో, మా అమ్మతో, మా వదినతో ఆ ఇంక మా మీద కేసులు పెట్టడము అంటే రకరకాలుగా వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది అంటే మొత్తం పైన సమస్య ఇంకా పెద్దగా అయ్యే అవకాశం ఉందంట.
ఉం. అన్నా ఏం లేదన్నా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అన్నా ఒక్క మాట తినన్నా, ఒక్కటే ఒక మాట నేను ఇరవై ఎనిమిది తేదీ వాయిదా ఉంది,
ఒక్కసారి ప్రేమపూర్వకంగా మాట్లాడుకుంటే అన్న. ఉం. ఓకే అన్న.
వాయిదా ఉంది. ఇప్పుడు ఎట్ట చేసి కూడా నా మీద గొడవ పెట్టుకోవాలా, కొట్టాలా, కొట్టే కొట్టుకు హాజరు కావాలా అనేది ఉద్దేశం వాళ్ళది.
ఉహు.
ఇంకొకటి ఇంకొకటి సందులోకి వచ్చి వేరే వాళ్ళు ఇళ్ళ పక్కన వాళ్ళకి కూడా కనుక్కో కావాలంటే వాళ్ళు చేస్-
నేను వస్తానా వస్తానా నేను ద- సమస్య మన కాడికి వచ్చింది. మనం ఇంకా లానాదేన ఉంటాయి కదా, మా ఎదుటివానికి హెల్ప్ చేసినప్పుడు పది రూపాయలు ఉంటాయి కదా ఖర్చులు.
ఉమ్, ఉమ్,
నిన్న కొంచెం ఖర్చులకు అడ్వాన్స్ ఇచ్చినారు.
ఉమ్, ఉంటాయి.
మ- మాకు సమస్య మాకు వా- మా అన్న నుంచి, మా నాయన నుంచి, మా వాళ్ళంటే ఒక ఐదు ఆరు మంది నుంచి మాకు ప్రాణహాని ఉంది, ఆస్తి ఇవ్వమంటే ఇవ్వడం లేదంటే నేనేమంటే సమస్యగా పెంచుకునే దానికంటే ఒక్కసారి ప్రేమపూర్వకంగా ఒక లక్ష ఎక్కువనో తక్కువనో మీరు ఆలోచన చేయండి, కూర్చొని మాట్లాడదాం ఒక్కసారి.
ఉమ్.
ఆ?
నేనైతే నేను పంచనీయం చూడను ఇప్పుడే. ఎట్లా అంటే పెద్ద పెద్ద నేనే కాబట్టి నాకు పంచితే బండి కాడ నుంచి అన్ని భాగం భాగం పంచాల.
ఆ, ఆ. అదే మాట్లాడదాం మాట్లాడదాం అన్న. ఏది ఏం కథ అనేది ఆ పంచనీయను అనే మాట కాకుండా పంచుకొని ఎవరు బతుకు వాళ్ళు బతు- ఇప్పుడు అట్లా అన్న పాకిస్తాను భారతదేశమే బాగుంది.
ఆ అట్టయితే ఒప్పుకుంటా కానీ ఉత్త జి-
మీరు ఇద్దరు అన్నదమ్ములు అంత పెంచుకో, నేనేమంటే పెంచుకో. ఇప్పుడు మొన్న జరిగిన గొడవల ముసలాయన చచ్చిపోయిండే, ఎవరు కొ- అదే ఏదన్నా ఎత్తే బుర్ర పడిందండ్రి.
<coughs>
ఏం ఏం చేస్తావు చెప్పు?
ఆ,
మీరు ఇంత కష్టపడి ఇంత బతికట్టి ఆ కొడుకుల చేతులు తల్లి చచ్చిపోతే ఈ ఉపయోగం ఏం చెప్పు? వాళ్ళు కష్టపడే దానికి ఫలితం ఉంటది.
వాళ్ళు కొడుతునేది కొడుతునేది వాళ్ళే కదన్నా, నేను కొట్టలే కదన్నా.
అదే నువ్వు కొట్టినా ఆ పిల్లడు కొట్టినా ఆ గొడవలు మనం చూడలేదు.
మళ్ళా
ఎవరన్నా కొట్టినా ఆ ఎం- ము- ముసలామె ఉ- సమస్య ఏదైనా జరిగింటే జరగరాంది. ఆ ఈడ ప- ఆ వెల్దుర్తి మండలంలో ఇట్లా గొడవల తల్లి పోతే తల్లి చచ్చిపోయా. ఆ ఏ- ఆడ ఎస్సీ వాళ్ళ ఇంట్లో ముసలామె.
అదే నేను అ- అందుకనే ఎస్ఐ సారు ఏమని చెప్పినారంటే ఇద్దరు ఎడగలికి పోండి రా అన్నాడు.
ఉం. ఆ ఇప్పుడు సపరేట్ సపరేట్ ఆ పిల్లోడు వచ్చినా అంట, నువ్వు పొద్దున్న లేచినా మళ్ళీ అమ్మకాన్నే ఉన్నావు అన్నాడు. సరే ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
ఉమ్.
ఆ పంచకడమా లేదు ఇంకా ఎంతైనా సరే కొట్లాడుకుంటుంటారా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒక రెండు రోజుల తర్వాత నేను అట్లా వస్తానా కదా, మాట్లాడదాం.
ఒకటే అన్నా, కరెక్టేనా సినా? ఒకటే మాట చూడు, ఏం లేదు పంచేనికే నువ్వైనా నిలబడు, కరెక్ట్ మాట చూడు.
ఆ. ఆ, ఏదైనా అన్నా అన్న ఏదైనా నలుగురం ఉంటాము.
నాకు బండి కాడ నుంచి
ఆ చూసిన తర్వాత వాస్తవం ఏందనేది ఒక లక్ష రూపాయలు అటు ఇటు కానీ ప్రేమపూర్వకంగా పెద్దోళ్ళకు ను- డిమాండ్ ఏందో చెప్పు, ముసలోళ్ళకి ఏమేమి షూరిటీ పెట్టాలో చెప్పు, అన్ని ఆలోచన చేసుకోండి.
అది.
నేను ఆ, ఓకేనా?
ఆ, ఓకే.
ఆ, ఓకేనా ఓకేనా ఉంటా మరి.
ఆ, సరే.
ఆ, ఓకే.